మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి థెస్సలోనిక రెండో పత్రిక ధ్యానాలు మనం వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు మొదటి అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. మొదటి అధ్యాయము ఐదవ వచనం. దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడా, కృప చూపే దేవ, మమ్మలను జ్ఞాపకం చేసుకొని కాపాడి కరుణించి కనికరించారు. ఆయుష్కాలము ఆరోగ్యం ఇచ్చినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇదివరకు పాటల్లో తోడే ఉన్నందుకై స్తోత్రాలు. పాడిన వారిని దీవించి బలపరచండి. చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించి మీరు మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. థెస్సలోనిక రెండవ పత్రిక థెస్సలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం మనం చదువుకున్నాం. దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము. పౌలు సంఘానికి జ్ఞాపకం చేస్తూ దేవుని రాజ్యమునకు దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తం. శ్రమ దేవుని రాజ్యమునకు యోగ్యులుగా చేస్తూ ఉంది. శ్రమ దేవుని రాజ్యమునకు యోగ్యులుగా చేస్తూ ఉంది.
దాన్నే పౌలు జ్ఞాపకం చేశాడు. మీరు శ్రమ పడుచున్నారో, దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో, దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో, వారి శ్రమ దేనికోసం? దేవుని రాజ్యం కోసం. దేవుని రాజ్యం కోసం. దేవుని రాజ్యం కోసము వారి శ్రమ. మన శ్రమ కూడా దేవుని రాజ్యం కోసం. మనం శ్రమించాలి, శ్రమ పడాలి. శ్రమ పడితేనే దేవుని రాజ్యం, శ్రమ పడకపోతే దేవుని రాజ్యము లేదు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు జ్ఞాపకం చేస్తూ ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు, నేను వచ్చి మిమ్మును చూచినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదిరించు వారికి బెదరక అందరును ఒక్క భావముతో సువార్త విశ్వాసపక్షమున పోరాడుచు ఏక మనస్సు గల వారే నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదిరించుటకు అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగుటకును సూచనై ఉన్నది. ఇది దేవుని వలన కలుగునది. ఈ రెండు వచనాలలో పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి జ్ఞాపకం చేస్తూ శ్రమలోని ధన్యతను గురించి చెప్పాడు. శ్రమలోని ధన్యతను గురించి చెప్పినాడు. శ్రమలో ఏముంది? ధన్యత ఉంది. శ్రమలో ఏముంది? దేవుని రాజ్యము ఉంది. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదు అని పౌలు చెప్పినట్టుగా శ్రమలో శ్రమలో దేవుని రాజ్యం, ఆ విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేశాడు. నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను, నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలో ఎదిరించు వారికి బెదరక, ఎదిరించు వారికి బెదరక.
బెదిరించు వారు ఉన్నారు, ఎదిరించు వారు ఉన్నారు. ఆనాడు ఉన్నాడు, ఈనాడు కూడా ఉన్నారు. ఏ విషయంలో బెదిరింపు, ఏ విషయంలో ఎదురాడుతారు వాళ్ళంటే సువార్త విషయంలోనే. సువార్త ప్రకటిస్తుంటే ఎదిరిస్తారు, సువార్త ప్రకటిస్తుంటే బెదిరిస్తారు. కానీ పౌలు అంటున్నాడు ఇక్కడ, బెదరక అన్నాడు. అవునా? బెదరక. అందరిను ఒక్క భావముతో సువార్త పక్షమున, అందరు ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు అన్నాడు. అందరూ కూడా ఒక్క భావముతో, పది మంది ఉన్నా ఒక భావముతో, ఒకే భావముతో పోరాడుచు అన్నాడు. విశ్వాస పక్షమున పోరాడచ్చు. మీరు పోరాడండి. ఏక మనసు గలవారై నిలిచి అన్నమాట. ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున. నేను వినాలి మీరు ఏక మనసు గలవారి నిలిచినారు అని. ఏక భావన, ఏక మనస్సు అనేది సువార్తకు వెళ్ళే విశ్వాసుల్లో ఉండాలి, సువార్తకు వెళ్ళే సేవకుల్లో ఉండాలి. ఎదిరించు వారికి బెదరక అని జ్ఞాపకం చేశాడు. మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి. మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించండి. అట్లు మీరు బెదరకునుట వారికి నాశనము, మీకు రక్షణ. అర్థమైంది మాట? వారికి నాశనము, మీకు రక్షణ. అవునా? మీరు బెదరకునుట వారికి నాశనం, మీకు రక్షణయు కలుగుననుటకు సూచనై ఉన్నది. ఇది దేవుని వలన కలిగేది. ఎదిరించు వాడేమైతాడు? నాశనం అయిపోతాడు. ఎప్పుడు మనం బెదరకుండా ఏక మనసు గల వారమై, ఏకభావం గల వారమై ఉన్నప్పుడు ఎదిరించువాడు, బెదిరించువాడు నాశనం అయిపోతాడు అని వాక్యం చెబుతుంది. ఈ మాట సువార్తికులు గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
ధెస్సలోనిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం, రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకొనిన వారైతిరి. వారు యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్థుల వలన అనుభవించితిరి అని వ్రాయబడి ఉంది. మీరు యూ యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి నడుచుకొనిన వారైతిరి. వారు యూదుల వలన అనుభవించిన శ్రమలే మీరు మీ సొంత దేశస్థుల వలన అనుభవించి శ్రమలు అనుభవించితిరి. శ్రమ పెట్టేవారు ఉన్నారు, శ్రమ పెట్టేవారు ఉన్నారు. అయితే శ్రమను అనుభవించితిరి, అనుభవించే కృప దేవుడు అనుగ్రహించాడు. శ్రమ అనేది వాక్యం చెప్తూ. అయితే ఫిలిప్పీ పత్రిక ఒకటవ అధ్యాయము ఫిలిప్పీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడులో రాయబడిన మాట మనం చదివాము, ధ్యానం చేసుకున్నాం. అందులో ఏముందంటే, ఏక మనసు గల వారై, ఏక మనస్సు కలిగి ఉండడం, ఏక మనస్సు కలిగి ఉండటం అంటే మన పిలుపుకు తగినట్లుగా జీవించటం, అది అర్థం. మన పిలుపుకు తగినట్టుగా జీవించటం, జీవించటం. ఏమిటి మన పిలుపు? ఏమిటి మన పిలుపు అంటే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము మొదటి మూడు వచనాలు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము మొదటి మూడు వచనాలు. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఈ మూడు వచనాలు రాయబడిన మాట మనము కొంత ధ్యానం చేద్దాం. ఆత్మ కలిగించే ఐక్యత గురించి ఇందులో రాయబడి ఉంది. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై, శ్రద్ధ కలిగిన వారై.
ఐక్యతను కాపాడుకోవాలా దేవుని దాసులు. నా డినామినేషన్ వేరు, మీ డినామినేషన్ వేరు, మీరు వేరు, మేం వేరు అనేటువంటి భావన సేవా పరిచర్యలో ఏమాత్రం కూడా ఉండకూడదు. కక్ష చేతనైనను, పౌలు అంటాడు కదా, స్వలాభం చేతనైనను ఏదో విధంగా దేవుని సువార్త ప్రకటించబడాలి, అంతే. దేవుని సువార్త ప్రకటించబడాలి. కాబట్టి దేవుని సువార్త ప్రకటించే విషయములో ఏమాత్రం కూడా స్వార్థం అనేది ఉండకూడదు. వారి అపోస్తుల యొక్క ఐక్యత కోసమై యేసు ప్రభు ప్రార్థన చేశాడు. యోహాను సువార్త పదే పదిహేడో అధ్యాయంలో వారి ఐక్యత కోసమై ప్రార్థించినాడు. అందుకోసమే మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటా యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుడి. ప్రేమతో ఒకరినొకడు సహించండి. ఐక్యతను కాపాడుకుందాం, ఐక్యంగా ఉందాం, కలిసి ఉందాం, కలిసి పరిచర్య చేద్దాం. మూడవ వచనం, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొను నడుచుకొన వలనని ప్రభువును బట్టి ఖైదైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అన్నాడు. ఎలా ఉండాలి? పిలువబడిన పిలుపునకు తగినట్టుగా, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా అని అన్నాడు. తగినట్టుగా దీర్ఘశాంతముతో, సంపూర్ణ వినయముతో, సాత్వికముతో నడచుకొనవలెనని. ఎలా నడుచుకోవాలి సహోదరులు? పిలుపునకు తగినట్టుగా అని చెప్తూ దీర్ఘశాంతముతో, సంపూర్ణ వినయముతో, సాత్వికముతో నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ప్రభువును బట్టి మిమ్మల్ని నేను బతిమాలుకొనుచున్నాను. పౌలు బతిమాలుకున్నాడంట.
ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఒకే ఆత్మతో ఒకే ఉద్దేశముతో స్థిరంగా నిలబడటం అంతే. ఒకే ఆత్మతో ఒకే ఉద్దేశంతో స్థిరంగా నిలవబడాలి దేవుని దాసులైన వారు. అపోస్తుల ప్రత్యక్షత ప్రకారం సువార్త పక్షమున వాదించడానికి, సువార్త పనికి, సువార్త పనిని కొనసాగించడానికి యుద్ధ వీరుల్లాగా ఒకరి ప్రక్కన ఒకరు నిలిచిపోవడం, ఒకరి ప్రక్కన ఒకరు నిలిచిపోవడం, సువార్త పక్షమును పోరాడడానికి, సువార్త ప్రకటించడానికి, సువార్త పనిని కొనసాగించడానికి ఏం చేయాలంట? ఒకరి పక్షమున ఒకరు నిలబడాలి, నిలబడాలి. చెదిరిపోకూడదు, నిలబడాలి. బెదిరిపోకూడదు, నిలబడాలి అని దేవుని వాక్యం చెప్తున్నమాట. ఫిలిప్పీ ఒకటి పదిహేడులో మనం చూసినాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పది వచనాల్లో రాయబడిన మాట చదువుకుందాం. పరిశుద్ధులు సంపూర్ణమునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమున ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాము. మనం అన్ని విషయములలో ఎదుగుదాము. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు, అవునా, క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదుగుదాం. దేవుడు కొందరిని ఎలా నియమించున్నాడంట? అపోస్తులుగా, ప్రవక్తలుగా, సువార్తికులుగా, కాపర్లుగా, ఉపదేశకులుగా ఆయన నియమించుకున్నాడు. ఇది ఆయనని ఆయన యొక్క నియామకం. ఇది ఆయన యొక్క నియామకం. మనమేమో నేను అపోస్తులను, నేను సువార్తికుడను, నేను బోధకుడను, నేను ప్రవక్తను అని చెప్పుకోవటం కానీ ఆయన నియామకములో నియమించబడిన వాడే అపోస్తులుడు.
ఆయన నియామక ప్రకారం నియమించబడిన వాడే ప్రవక్త, సువార్తికుడు, కాపరి, ఉపదేశకుడు. ఇది మన నియామకం కాదు, ఆయన నియమించుకున్నాడు. అందుకోసమే ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉంటకు మనం అన్ని విషయాల్లో ఎదిగేవారుగా ఉండాలి. అన్ని విషయాల్లో ఎదిగేవారుగా ఉండాలి. అందరూ కలిసికట్టుగా క్రీస్తు శిలువకు శత్రువులైన శత్రువులైన వారికి వ్యతిరేకంగా నిలిచి సువార్త సత్యాన్ని సంరక్షించే వారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఫిలిప్పీ పత్రిక మూడు పద్దెనిమిదిలో, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రాయబడిన మాట, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, వీరిని గురించి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏర్చుచు చెప్పుచున్నాను అన్నాడు. నాశనమే వారి అంతం, వారి కడిపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు ఉంచుచున్నారని పంతొమ్మిది వచనం మనం జ్ఞాపకం చేస్తూ, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచు ఉన్నారు. కొందరు కాదంట, అనేకులు, అనేకులు శత్రువులు. పౌలు ఎప్పుడో చెప్పాడు, వాళ్ళకు హెచ్చరించాడంట. ఇప్పుడు కూడా ఏర్చుచు చెప్తున్నాను చెప్పాడు. ఇప్పుడు కూడా ఏర్చుచు చెప్తున్నాను అని జ్ఞాపకం చేశాడు. గలతీ పత్రిక ఒకటి ఏడులో అనుకుంటాను, చూడండి. గలతీ పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనాన్ని చూడగా,
ఇది మరి ఒక సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరపగోరి
ఆ క్రీస్తు సువార్తను చెరపగోరి
మిమ్మల్ని కలవరపరచువారు కొందరున్నారు.
మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు అన్నాడు.
మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడగును గాక.
ఆ ఆ ఆ వినండి, దేవుని వాక్యమే చెప్తున్నమాట. పౌలు హెచ్చరించాడు, మేము ఇది వరకు చెప్పిన ప్రకారం ఇప్పుడు మరలా చెప్పుచున్నాం అన్నాడు. మీరు అంగీకరించిన సువార్త కాక మరొక్కటి మరి ఒకటి ఎవడైనా మీకు ప్రకటించడలా వాడు శాపగ్రస్తుడు అవునుగాక అన్నాడు.
క్రీస్తు సువార్త కాకుండా వేరొక సువార్త ప్రకటిస్తే వాడు శాపగ్రస్తుడు, వాడు శాపగ్రస్తుడు అని జ్ఞాపకము చేసినాడు. అందుకోసమే సువార్త ప్రకటించే సువార్తికులైన మనము బహుధైర్యంగా ఉండాలి, కలిసి పని చేయాలి అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అందును బట్టి మనకి ఏమవసరం అంటే ఓర్పు అవసరం. అవునా? ఓర్పు అవసరం. మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన ఉన్నది. మీకు ఓర్పు అవసరం. మీరు ఓర్చుకోండి, దేవుని నిమిత్తం ఓర్చుకోండి, కలిసి ఉండండి, కలిసి పనిచేయండి, ఐక్యత కలిగి పనిచేయండి, ఒకే మనసు కలిగి పనిచేయండి, ఒకే భావంతో సువార్త ప్రకటించండి, చెదిరిపోవద్దు అని పౌలు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఆ విధంగా యేసుక్రీస్తు సువార్త సకల జనులకు సాక్ష్యార్థముగా ప్రకటించబడినట్లుగా ప్రార్థన చేద్దాం. సువార్త ప్రకటించు వారితో పాలుభాగస్థులమవుదాం. ఇక సమయము లేదు, కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపించి ఉంది. వచ్చువాడు ఆలస్యము చేయక దేవుని సన్నిధికి రావాలా అనేది గుర్తుపెట్టుకుంటూ ప్రభు రాకడ కోసమై సిద్ధపడతాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీకు వందనాలు, నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. సువార్త పరిచర్య విషయంలో ఎలాగుండాలనో మీ దాసులమైన మేము కొన్ని విషయాలు తెలియజేశారు. ఆ ప్రకారంగా చేయుటకు, ఏకాత్మ ఏక మనసు గల వారమై జీవించుటకు నీ కృప దయచేసి కరుణించి కనికరించుమని, కాపాడుమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.